ఏళ్లలో ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయి గట్టిగా, ఉపాధి అవకాశాలు పెరగడం ప్రారంభించింది.
హ్మ్.
దానికి తోడు నితీష్ చేసిన పని ఏంటంటే, చదువుకున్నటువంటి వాళ్ళు ఎట్లాగ అక్కడ ఉండట్లేదు, వాళ్ళు వేరే చోట్లకి వెళ్తున్నారు కాబట్టి చదువు తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్స్ నేర్పించాడు.
హ్మ్.
మీకు ఇప్పుడు ఇక్కడ మనకి దొరికేటటువంటి బార్బర్ షాపులో పనిచేసే వాళ్ళు, బీహార్ వాళ్ళు, సెంటరింగ్ వర్క్స్, ఇవన్నీ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిన కుల వారసత్వం కాదు, ప్రభుత్వం ఇప్పించినటువంటి ట్రైన్.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇప్పుడు దేశమంతా ఉద్యోగాలు చేస్తున్నారు.
అవును. హ్మ్.
అది ఇంకోటి ఉపయోగపడింది.
హ్మ్.
ఇంకొకటి అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే, భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ సుదీర్ఘకాలం అధికారంలో ఉండటం వల్ల ఇది ఎవడు టచ్ చేయట్లేదు. అసలు కీలకమైనది ఉంటుంది. మీకు ఇప్పుడు మన అవుట్స్కట్స్ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, అనంతపురం జిల్లాలో, కుప్పంగా, చిత్తూరు, ఇట్లాంటి ఏరియాల్లో ఏముంటుంది, రెండు చోట్ల ఓట్లు ఉంటాయి.
హ్మ్. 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 బార్డర్స్. హ్మ్. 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 అవును. ఉంటాయి. హ్మ్.
ఈ మనం ఇక్కడ మన వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం కంటే కూడా ఇక్కడ మనం ఏదో మేజర్ పార్టీ నుంచి సీటు సంపాదించుకుంటే అవతల ఈ బ్రోకర్లు ఉంటారు. ఒక వాళ్ళకి ఇంతని బేరం, నా దగ్గర 500 ఉన్నారు, నా దగ్గర 1000 ఉన్నారు, వాళ్ళే అది తెప్పించి ఇంతకుముందు ఇక్కడ ఓట్లు రిజిస్టర్ చేయించేసి ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, అట్లా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఆ పని చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాంత పోళ్ళు ఇక్కడి నుంచి ఈ అభ్యర్థి అయిన వాడు వాళ్ళకి మామూలుగా ఇక్కడ జనాలకి 2000 3000 పంచాలి, వాడికి
హ్మ్.